హాయ్ అండి, పొటాటో స్నాక్స్ ఈ విధంగా చేస్తే చాలా బాగుంటాయండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఈజీగా చేయొచ్చు. పొటాటోలు రెండు తీసుకున్నాను, పెద్దవి ఉడికించానండి. మెత్తగా ఉడికించి ఈ విధంగా స్మాష్ చేయాలి, మెత్తగా పిండిలాగా చేయాలి. చేసి అందులో ఒక అరకప్పు బియ్యపిండి, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, కరివేపాకు, గరం మసాలా వేసి బాగా కలపాలి. రెండు స్పూన్లు ఆయిల్ వేసి బాగా కలపాలి, ముద్దలాగా అయ్యేటట్లు. ఈ విధంగా కలిపి గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కేటప్పుడు మనం ఈ విధంగా చేయాలి. స్టిక్కులు చేసినట్టు చేసుకోవచ్చండి. చేసి అన్నీ చేసి అక్కడ పెట్టి డీప్ ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఈజీగా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ చేయండి. పిల్లలు ఇష్టంగా తింటారండి, పెద్దవాళ్ళకు కూడా నచ్చుతాయి. ఈజీగా చేయొచ్చు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి టమాటా సాస్తో తింటే చాలా బాగుంటాయి.